పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి తెలుసుకుంటాం. శాకాహారం ఎందుకు తీసుకోవాలి, మాంసాహారం ఎందుకు తీసుకోకూడదు, శాకాహార ర్యాలీలు అంటే ఏంటి, ఇవన్నీ అంశాలు ఈ ప్రోగ్రాంలో తెలుసుకుంటాం. మరి ఈ ప్రోగ్రాంలో ఇవాళ మనతో గ్రాండ్ మాస్టర్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ శాకాహార ఒక విశిష్టత గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, welcome to the show.
సార్ నమస్తే. Thank you sir.
Yes sir, మానవాహారం శాకాహారమా మాంసాహారమా?
శాకాహారం సార్. మాంసం తిన్నే తినకూడదు ఎవడు. మాంసం తినేదానికి ఎవడికి అర్హతే లేదు.
ఎస్.
మనిషి అన్నవాడు మాంసం తినకూడదు. గతంలో మాంసం తినేవాళ్ళం, ఎక్కువగా తినేవాళ్ళం.
ఓకే.
నాకన్నా మా బ్రదర్ ఎక్కువగా తినేవాడు.
ఓకే.
సో ఈ ధ్యాన మార్గం పుణ్యాన, గురువుగారి పుణ్యాన శాకాహారలయం.
ఓకే.
శాకాహార అయితేనే వానిలో గుణాలు మారడం కానీ వాని ప్రవర్తన మారడం కానీ జరుగుతుంది సార్.
ఎస్.
సో మనిషి యొక్క ఆహారం శాకాహారం మాత్రమే.
అంటే మీరు మాంసాహారిగా ఉంటూ శాకాహారి అని సత్యం తెలుసుకున్న శాకాహారిగా మారారు.
అవును సార్.
సో మాంసాహారిగా ఉన్నప్పుడు మీలో ఆలోచనలు ఎలా ఉండేవి, మీరు చేసే పనులు కానీ ఎలా ఉండేవి, తర్వాత శాకాహారి అయిన తర్వాత మీ ఆలోచనలు, మీరు చేసే పనుల్లో ఎలాంటి మార్పులు వచ్చాయంటారు?
యా, అవును అవును సార్. మాంసాహారిగా ఉన్నప్పుడు చాలా క్రూరంగా ఉండేవాళ్ళం.
ఓకే.
క్రూరంగా ఉండేవాళ్ళం, కోపం ఉండేది. తర్వాత ఒక డామినేషన్ కెపా ఎప్పుడు ఆ థాట్స్ ఉండేది. ఇప్పుడు ఆన్ని కొడదాం, ఈయన కొడదాం, ఇలాంటి ఆలోచనలే ఉండేది.
ఓకే.
మాంసం ఆ యొక్క లక్షణాలు రాక్షసత్వం వైపే ఉంటాయి కదా, హింసతత్వం వైపే ఉంటాయి.
ఎస్.
ఎప్పుడు కండలు చూపించేవాళ్ళం, అంటే ముందు ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళేవాళ్ళం, కొడుదాం చేద్దాం అన్ని అల్లర్లకి అన్నిటికీ కారణమే అది.
ఓకే.
కానీ ఇప్పుడు అలా ఉండదు. శాకాహారి అయిన తర్వాత చాలా సాత్వికత, అందరికీ సహాయం చేద్దాం. అప్పుడు అందరినీ కొడదామన్నాము, ఇప్పుడు అందరికీ సహాయం చేద్దాం, ఇలాంటి యాటిట్యూడ్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో శాకాహారి వల్ల ఒక వ్యక్తి యొక్క జీవిత యాటిట్యూడే మారిపోతుంది సార్. వ్యక్తి యొక్క జీవిత వికాసం, భౌతిక ప్రయాణంలో పెద్ద మార్పుకి కారణం శాకాహారం.
చాలామంది డాక్టర్స్ ఏమంటారంటే కనుక మాంసాహారం చాలా ఏంటి విటమిన్స్ మినరల్స్ అది ఎక్కువ ఉన్నాయి, శాకాహారంలో అన్నీ లేవు అని అంటూ ఉంటారు.
యా, ఎస్ సార్,
అందుకని మీరు మాంసాహారం తీసుకోవాలని డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా చెప్తూ ఉంటారు. మరి దీంట్లో ఎంతవరకు సత్యం ఉందంటారు?
పూర్తిగా తప్పు ఉంది అది. ఎవరు చెప్పినా తప్పు తప్పే.
ఎస్.
ఎందుకంటే శాకాహారంలో సంపూర్ణ ఆరోగ్యం ఉంది. ఎంతోమంది బ్రాహ్మిన్స్ శాకాహారం తీసుకొని సంపూర్ణంగా ఉన్నారు.
ఎస్.
జైన్స్ సంపూర్ణ శాకాహారం తీసుకుంటారు, వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు.
ఎస్.
కోట్ల మంది శాకాహారులు ఆరోగ్యంగా ఉన్నారు.
ఎస్.
ఒకసారి మా ఫాదర్ని హాస్పిటల్కి తీసుకెళ్ళాం. హాస్పిటల్కి తీసుకెళ్తే అప్పుడు హాస్పిటల్లో ఉన్నారు, చాలామంది ఉన్నారు.
అక్కడ డాక్టర్ వచ్చి మా నాన్నకి ఇబ్బందిగా ఉంటే మీరు ఎగ్గు తీసుకోవాలి తప్పదు అన్నారు. సో నేను చెప్పాను అలా ఏం అవసరం లేదండి, మాకు వేరే దాని దాంట్లో ఏదైతే ఉందో మేము వేరే ఫుడ్ అందిస్తామని అని అన్నారు. నేను అప్పుడు మా నాన్నకు చెప్పాను, చూడు ఈ ఈ ఇంతమంది ఇక్కడ కండిషన్స్లో శాకాహారిగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఇక్కడ పేషెంట్స్గా ఉన్నారు.
ఓకే, ప్రాక్టికల్గా దాన్ని చెప్పారు.
మాంసం ప్రాక్టికల్గా మాంసం తినేవాళ్ళు ఎక్కువగా ఆడ కనపడుతున్నారు. మరి శాకాహారులకి రోగాలు తక్కువ వస్తాయి.
ఎస్.
సో అందుకే శాకాహారం తీసుకోవాలి. ఎందుకంటే మాంసాహారం మన ఫుడ్ కానే కాదు, అది ఆహారం కాదు, అది మాంసం, అది ఆహారం అనకూడదు.
ఎస్.
సో మాంసం అంతే, అది తినకూడదు. మనిషి అన్నవాడు మాంసం తినే అర్హతే లేదు, తినకూడదు, రాంగ్, అది ధర్మానికి విరుద్ధం, శరీరానికి విరుద్ధం, మానసిక పరిస్థితికి విరుద్ధం.
ఎస్. ఎస్.
సో అందుకని తినకూడదు. ఇంకా ప్రోటీన్స్ న్యూట్రిషన్స్ అంటావా, శాకాహారంలో లెక్కలేనన్ని ఉన్నాయి.
మరి ఇందాక అన్నారు కదా గుడ్డు కూడా తీసుకోకూడదు, అది కూడా మాంసాహారంలోకి వస్తుంది, దాని గురించి వివరించి చెప్తారా?
ఫుడ్ కూడా ఇంకా ఒక ఒక కోడి ఒక జీవ పదార్థం నుంచే పుట్టిందే కదా, సో అందులో ఉంటుంది.
ఎస్.
దీనికి మా మామయ్య ఉండేవారు.
ఓకే.
నాకు శాకాహారాన్ని ప్రసాదించింది మా మామయ్య, మా అమ్మ తమ్ముడు.
ఓకే. ఓకే.
సో మేము మాంసం మానేసాము. కానీ అప్పట్లో దాదాపు ఈ ధ్యాన మార్గంలోకి రాకముందు సో ఆయన చెప్పాడు, ఎగ్గు తినేవాళ్ళం కొన్ని ఫ్రెండ్స్ సర్కిల్ వల్ల, మళ్ళీ ఎగ్గు తింటే గుడ్డు తినే ఆయన చెప్పేవాడు, గుడ్డు తింటే నువ్వు మాంసమన్నా తిన్నప్పుడు ఒక జీవి ఎదిగి అంతో ఇంతో తెలిసినప్పుడన్నా అది భూమిని సందర్శించిన తర్వాతన్నా నువ్వు అది తిన్నావేమో, దానికన్నా వంద రెట్లు పాపము, అది గర్భంలో ఉన్నప్పుడే దాన్ని తుంచుతున్నావు కోడిగుడ్డు తినడం కూడా.
ఓకే. ఎస్.
సో అది ఇంకా మహాపాపం. కోడిగుడ్డు కూడా మనం తినకూడదు, గుడ్డు తినకూడదు, అందులో కూడా జీవం ఉంది.
ఎస్.
సో జీవం ఉన్న పదార్థాన్ని, దానికి బ్రతికే లక్షణాలు ఉన్న పదార్థాన్ని మనం తినే అర్హత మనకి లేదు, తినకూడదు.
ఎస్.
సో కాబట్టి మాంసం అనేది ఎవ్వరూ తీసుకోకూడదు, శాకాహారమే తీసుకోవాలి అందరూ.
ఎస్. చాలామంది ఈ మధ్యన బిజినెస్ చేస్తున్నారు.
అవును సార్,
ఎలాంటి బిజినెస్? ఈ చేపల పెంపకం కానీ, రొయ్యల పెంపకం కానీ, ఈ తర్వాత ఈ మేకల్ని, ఈ రకరకాల ఈ బిజినెస్ అది చేస్తున్నారు.
అవును, ఎస్ సార్,
ఇవన్నీ చేసి ఏం చేస్తున్నారంటే ఫైనల్గా వాటిని చంపుకు తినేస్తున్నారు.
అవును సార్,
ఈ బిజినెస్ కాకుండా వేరే బిజినెస్ చేయొచ్చు కదా, ఈ బిజినెస్లోనే ఎందుకు చేస్తున్నారంటారు?
అవును సార్. ఇదే సార్ మొత్తము మార్చేసింది సార్, మొత్తము ఈ కల్చర్ మార్చేసింది.
ఎస్.
ఎవరు తీసుకొచ్చారో ఏమో తెలియదు కానీ ఒక వినూతమైన ఈ కల్చర్ని ప్రారంభం చేసేసి చక్కటి పచ్చటి పొలాల్ని రొయ్యల చెరువుగా చేసేసారు.
ఎస్. కరెక్ట్.
ఎంత దారుణం అది.
ఆ రొయ్యల చెరువు చేయడం ద్వారా మళ్ళీ తర్వాత పంట పండట్ట ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల దాకా అసలు ఆ భూమి అసలు పనికిరాదు.
ఇంకా లేదా ఆ భూమి ఇంకా అంతే వదిలేయాలి వాడు, వదిలేయాలి. అన్ని కెమికల్స్ వేస్తారు, అన్నీ చేస్తారు, ఇంకా ఆ పొలం అంతే, ఇంకా అది వెళ్ళిపోతుంది.
ఎస్.
దానివల్ల అందుకే ఎన్విరాన్మెంట్ చాలా ఇన్బ్యాలెన్స్ అయిపోయింది.
ఎస్.
ఎక్కడైతే పంట పండాలో అక్కడ పండించకుండా చేస్తున్నారు. ఈ పల్లెలలో ఇక్కడ కూడా ఏం చేశారంటే చక్కటి పూర్వము గోవులు ఇవన్నీ చేసి వ్యవసాయం చేసేవాళ్ళు.
ఎస్.
ఇప్పుడు వ్యాపార దృష్ట్యా ఈ మూగజీవులను పెంచి వాటిని పోషించి ఒక కన్న బిడ్డలాగా సాకుతారు సార్. ఎంత దారుణం అంటే ఆ సిచ్యువేషను. మా పల్లెల చుట్టూ ఉంటారు కదా, వాటికి ఏమన్నా తగిలితే తట్టుకోలేరు, వాటికి తెచ్చి కట్లు కడతారు, అన్నీ చేస్తారు. కానీ ఒక కసాయుడికి అమ్మేస్తారు డబ్బు కోసం.
ఎస్.
తన బిడ్డను అమ్మేసినట్లు అమ్మేస్తారు. చాలా దారుణమైన సంఘటన. వీళ్ళకందరికీ అవగాహన కల్పించాలి, అది మనందరి బాధ్యత.
ఎస్.
ఎందుకంటే దానికి డబ్బు సంపాదించడానికి బోల్డ్ అన్న ఆల్టర్నేట్ మార్గాలు ఉన్నాయి. గొర్రెల పెంపకారు ఉన్నాడు, పక్కింటి వాడు ఉన్నాడు, వాడు గొర్రెలు పెంచట్లేదు, అయినా బతుకుతున్నాడు కదా.
ఎస్.
సో అదే వ్యాపారం ద్వారా మనం ఏం బ్రతకడం అవసరం లేదు. సో గ్రామీణంలో ఇది మార్చాలి సార్. ఎప్పుడైతే గ్రామీణంలో మారుతుందో ఈ గొర్రెల పెంపకం కానీ, కోళ్ళ పెంపకం కానీ, మత్స్య పెంపకం కానీ, సో కార్పొరేట్లో ఆగిపోతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఎక్కడైతే పెంచుతున్నారో అక్కడే ఆగిపోతే ఇక్కడ వరకు ఆ ప్రొడ్యూ ప్రొడక్టే రాదు. దీనికి చాలా అవగాహన కల్పించాలి. అందులో మొత్తం ప్రపంచంలో పిఎస్ఎస్ఎం ముందడుగులో ఉంది.
ఎస్.
గ్రామీణ అవగాహన కల్పించడంలో, శాకాహారం గురించి విస్తారంగా తెలియజేయడంలో పిఎస్ఎస్ఎం చాలా ముందడుగులో ఉంది.
ఎస్.
సో అందుకే శతకోటి ప్రణామాలు పిఎస్ఎస్ఎంకి, మన గురువు గారికి.
ఎంతవరకు అయితే మన భూమిపైన కబేలా ఖానాలు ఉంటాయో, స్లాటర్ హౌసెస్ ఉంటాయో, అంతవరకు ఈ భూమిపైన యుద్ధం జరుగుతూ ఉంటుంది అన్నది చెప్పడం జరిగింది.
ఎస్, అవును సార్, అవును సార్, అవును సార్,
సో ఈ విషయంలో మీరేమంటారు?
అవును సార్. మేము ఎప్పుడూ ఒక విషయం ఆలోచించేవాళ్ళం. సారు చెప్పాడు మొత్తం శాకాహారం అయిపోవాలి. మరి చూ చూస్తున్న సిచ్యువేషన్స్ చూస్తుంటే ఎక్కడ చూసినా పెరుగుతున్నాయి, ఫ్యాషన్గా మారింది.
ఎస్.
మరీ దారుణమైన విషయం, ఫ్యాషన్గా మారు. తినకపోతే వాడేదో తక్కువ వాళ్ళగా అయిపోయింది, తింటే ఏదో ఉన్నట్టు బాగా ఉన్నాడు అలాగా అయిపోయింది. సో దీనికి ఎక్కడ బ్రేక్ పడాలి, ఎలా బ్రేక్ పడాలి, ఇది ఎంత ప్రయత్నం చేసినా వ్యక్తులతో అయ్యేది కాదు, ఏదో ప్రకృతి చూసుకోవాలి అని మేము అనుకున్న సమయంలో కరోనా వచ్చింది సార్.
Yes. Yes.
ఆ కరోనా సమయంలో ఆ కరోనా పుట్టింది ఒక మాంసం షాప్లో, చైనాలో ఒక మాంసం దుకాణంలో కరోనా పుట్టింది.
Yes.
సో ఒక తెలియని సూక్ష్మజీవి ఆ యొక్క మూగజీవుల యొక్క ఆత్మ ఘోష వల్ల ఒక జీవిగా తీసుకొని కొన్ని కోట్ల మందిని తీసుకున్నది, ప్రకృతి చేసేసింది.
ఎస్.
మేము అదే సమయంలో ఒక ఇది అనాలిసిస్ చేశాను నేను. కొన్ని ఎక్కువ ప్రాంతాల్లో కరోనా వల్ల మరణాలు సంభవించాయి.
ఓకే.
సో ఆ మరణాలు సంభవించిన ప్రదేశం యొక్క ఏంటంటే అక్కడ రోజుకి ఒక వ్యక్తి మినిమం కేజీ మాంసం తినే వ్యక్తి కొన్ని కంట్రీస్లో అక్కడ ఎక్కువ మరణాలు సంభవించాయి.
ఓకే.
అంటే ప్రకృతి నువ్వు ఎంత నాశనం చేస్తావో ప్రకృతి నిన్ను అన్ని వందల రెట్లు నాశనం చేసింది, చేస్తుంది.
Yes.
So ఆ రోజు మేము అక్కడ తీసిన డేటా ప్రకారము ఎక్కడైతే కరోనాలో ఎక్కువ మరణాలు సంభవించాయో అక్కడ ఎక్కువగా నాన్ వెజ్ తినే ప్రాంతాలు.
ఓకే.
సో మాంసం తినడం వల్ల ఈరోజు హాయిగా ఉండొచ్చు, కానీ దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది, సొసైటీ పైన ఉంటుంది, అలా ఖచ్చితంగా అది జరుగుతుంది.
ఓకే. Yes. ఓకే.
సో పెద్ద పెను మార్పు తీసుకొస్తుంది. మనం చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఈ భూమి పైన గొప్ప పెను మార్పు తీసుకొస్తుంది.
మరి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు శాకాహార ర్యాలీలు చేయమని అంటారు.
అవును సార్.
శాకాహార ర్యాలీలు ఎలా చేస్తాం? అది చేసిన తర్వాత దాని వచ్చే ప్రభావం ఎలా ఉంటుందంటారు?
శాకాహార ర్యాలీలు ఈ భూమి పైన ఇంత ఉధృతంగా చేసిండేది ఏదైనా ఉంటే అది ఒక పిఎస్ఎస్ మూమెంటే సార్.
ఓకే.
ఎంతోమంది యోగులు వచ్చారు, చెప్పారు. అప్పట్లో సుచు అప్పట్లో అనుకూలమైన వాతావరణాలు ఉన్నాయో లేదో మనకు చూడలేదు.
ఓకే.
సో ఇప్పుడు వచ్చిన తర్వాత శాకాహారం గురించి ప్రస్తుతం ఇంత గట్టిగా చెప్పిన సంస్థ ఏదైనా ఉందంటే మన పిఎస్ఎస్ మూమెంట్, మన గురువు గారి వల్ల. ప్రతి ఇంటికి మనం వెళ్ళి చెప్పాలి, చెప్పకపోతే వాడికి తెలియదు కదా. ఫస్ట్ మాంసం తినద్దురా అని చెప్పడం మనం నేర్చుకో చెప్పాలి, వాడి వరకు తీసుకెళ్ళాలి.
Yes.
తింటాడో తినడో అనవసరం. సో శాకాహార ర్యాలీ వల్ల అది చాలా గొప్పగా జరుగుతుంది. ప్రతి పల్లెలో కానీ ప్రతి పట్టణంలో కానీ ఇంటింటికి వెళ్ళి మన పిఏ పిరమిడ్ మాస్టర్లు వెళ్ళి కరపత్రాలు పంచుతున్నారు. సో తెలియజేస్తున్నాం మనం, అయ్యా మనం మాంసాహారం మన ఫుడ్ కాదు, మనం తినకూడదు.
Yes. Yes.
సో శాకాహారం మనం తీసుకోవాలి. సో మనకి శాకాహారం తినేదానికి మాత్రమే అర్హత ఉంది.
Yes.
So నీకెంత ప్రాణానికి విలువ ఉందో మూగజీవులకి అంతే ప్రాణం విలువ ఉంది అని చెప్పి తెలియజేస్తున్నాం. సో దానివల్ల అర్హత అయిన వాళ్ళు త్వరగా మారిపోతున్నారు. ఎవరైతే అంతో ఎంతో కరుణ ఉంటుంది కదా, So వాళ్ళ లైఫ్ మెచ్యూరిటీ ఉంటుంది కదా, లేదా చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కంపల్సరీగా మారుతున్నారు మన ర్యాలీల వల్ల.
Yes. Yes.
చాలామందికి అవగాహన వస్తుంది. మరీ ముఖ్యంగా ప్రస్తుతం కొంతమంది చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారు, మాంసం తినడం వల్ల రకరకాల జబ్బులు వస్తున్నాయి, So మానాలి.
Yes.
దానికంటే ముందే మనం చెప్పేస్తున్నాం డాక్టర్లు చెప్పే కంటే. సో అప్పుడు వానికి ఈజీగా తలకెక్కుతుంది. ఆల్రెడీ మనం చెప్పి ఉంచాము, తర్వాత డాక్టర్ చెప్పాడు, వానికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది, ఓహో ఇంకా మాంసం తినకూడదు.
అవును.
సో ఖచ్చితంగా మనం ఇంటింటికి వెళ్ళి చెప్పాలి.
ఎస్.
శాకాహార ర్యాలీలు విస్తారంగా చేయాలి, అనేక చోట్ల లక్షల ప కరపత్రాలు పంచాలి. సో తెలి తెలిసిన తర్వాత అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ నిర్ణయం అది.
ఎస్.
సో ర్యాలీలు అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ప్రచారం అనేది ఏ రంగంలోనైనా అద్భుతమైన ఫలితం అయితే అయితే మనం ధర్మం వైపు ప్రచారం చేస్తున్నాం. సో ధర్మము వైపు ప్రచారం చేసేటప్పుడు మనకి ప్రకృతి ఇంకా వందల రెట్లు సహాయం చేస్తుంది.
ఎస్.
సో ప్రచారం వెరీ ఇంపార్టెంట్ సార్.
అంటే శాకాహారానికి ఆధ్యాత్మిక ఎదుగుదలకి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఖచ్చితమైన సంబంధం ఉంది.
ఉంటే కనుక ఏ రకంగా ఉంది?
శాకాహారి కాకపోతే నీకు అర్హతే లేదు. ఈ భూమి మీద ఏ గురువైనా సరే శాకాహారి కాకుండా తను గురువు కాలేడు, ఆధ్యాత్మికత లేక అడుగు పెట్టలేడు.
ఓకే.
ఆధ్యాత్మికత అంటేనే ఆధ్యాత్మికలేకి నీకు అర్హత రావాలంటే ఎంట్రన్స్ ఫస్ట్ వెజిటేరియనిజం.
ఓకే.
నువ్వు శాకాహారి అయితేనే నువ్వు ఆధ్యాత్మికతలోకి ప్రవేశిస్తావు, ఎవరైనా సరే.
ఓకే.
తర్వాత నీకు అర్హత వస్తుంది. నువ్వు శాకాహారి కావాలి. నీలో కరుణ లేనిదే నువ్వు ఎలా నువ్వు ఇంకో వ్యక్తి పైన కరుణ చూపించుకోగలవు, నీ పైన నువ్వు కరుణ చూపించుకోగలవు. ఆధ్యాత్మిక మార్గం అంటేనే అన్నిటిపైన దయా కరుణ చూపించేది ఆధ్యాత్మికత.
ఎస్.
అదే ఆధ్యాత్మికత. ఆ దయ కావాలంటే నువ్వు ముందు శాకాహారి కావాలి. సో శాకాహారి కాకుండా ఎవ్వరు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికతలోకి ప్రవేశం.
జార్జ్ బెర్నార్డ్ షా ఏమన్నారంటే, నా కడుపు శ్మశానం కాదు, చచ్చిపోయినవన్నీ తీసుకొచ్చి దాంట్లో వేసేయడానికి.
అవును
కానీ చాలామంది మరి దీనికోసం ఎగబడుతూ ఉంటారు. ఏ చచ్చిపోయిందా జీవి, సరే దానికి మసాలా అంటించేసే కడుపులో తోసేసే, ఇది ఆ జీవి చచ్చిపోయిందా దానికి మసాలా వేసి కడుపులో తోసేసే.
అవును అవును సార్, అవును
ఒక దేశం కేవలం అది కేవలం ఓ పురుగును కూడా వదిలిపెట్టట. అలా వెళ్ళిపోతుంటే పురుగు దాన్ని పట్టుకుని దాన్ని ఏదో మసాలా గిసాలా జల్లేసి ఆ కడుపులో వేస్తుంటారు.
అవును అవును అలా తిట్టాడు.
అంటే ఈ కడుపుని శ్మశానం కింద మార్చుకుంటున్నారు కదా, దానికి ముఖ్య కారణం ఏంటంటారు?
అవును. ఏ కారణమైన ఫ్యాషన్ అనొచ్చు, లేదంటే వాడి మూర్ఖత అనొచ్చు, ఏదైనా ఉండని మొత్తం ఉంటుంది.
Yes. Okay.
కానీ ప్రతి సంఘటనకి ఖచ్చితమైన ప్రతిచర్య ఉంటుంది. ప్రతి ఒక్కరూ దానికి తాలూకా అనుభవించాల్సి తీరాల్సింది.
ఓకే.
ఏదైనా సరే ఈ భూమి మీద నువ్వేం చేస్తే అది తిరిగి పొందుతావు. నువ్వు మంచి చేస్తే మంచి తిరిగి పొందుతావు, చెడు చేస్తే చెడు తిరిగి వస్తావు, హింస చేస్తే హింసతో ఆ హింసనే తిరిగి పొందుతావు.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. పిఎంసి తెలుగు ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
పురుగును పట్టుకొని తిన్నా, పురుగును చంపుకొని తిన్నా, ఏం చేసినా దానికి సంబంధించిన కర్మ నువ్వు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. సో తినడమే తప్పు, మరి ఇంకా వాడు ఏం చేసినా తప్పే అది.
Yes. Yes.
So అది ఫ్యాషన్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, it's wrong, అవసరం లేదు.
Yes. ఇప్పుడు కొంత ఒక వ్యక్తి ఉన్నాడు, అతను కంటిన్యూస్గా చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రి ఏమో మాంసాహారి, అదే ఇతను కూడా మాంసాహారం చేస్తూ ఉన్నారు.
ఎస్
సో ఇప్పుడు అతనికి సత్యం తెలిసింది, ఇప్పుడు శాకాహారిగా అవ్వాలనుకుంటున్నారు, మరి ఏం చేయాలంటారు?
ఎస్ ఎస్ ఖచ్చితంగా శాకాహారి కావాలంతే.
ఎస్.
వాళ్ళ తల్లిదండ్రులు మాంసం తింటున్నా ఇతనికి సత్యం తెలిసినప్పుడు శాకాహారం తీసుకోవాల్సిందే, వాళ్ళ తల్లిదండ్రులు మారాల్సిందే తప్ప తను తల్లిదండ్రులు బలవంతానో మళ్ళీ మాంసం తిట్టుకోవడం, మాంసం తినడమే మొట్టమొదటి రాంగ్ అంతే.
ఓకే.
సో ఎన్నో కుటుంబాల్లో ఉంటాయి, అత్తమామలు తింటున్నారు, బా కోడలు తినడానికి ఇష్టం ఉండదు అంటే అది తప్పు తప్పే. మన బిడ్డలు మనం బలి చేసి పెడతామా? పెట్టం కదా.
ఎస్.
సో మరి అలాంటప్పుడు ఒక మూగజీవిని చంపినప్పుడు దాన్ని ఉడికించి నువ్వు ఎలా పెట్టగలవు?
ఎస్.
లేదంటే నీకు ఇంత హాని జరుగుతుంది, అదే మీ పిల్లలకో మీ భర్తకో ఒక విషాన్ని పెట్టగలమా మనం? దానికన్నా ప్రమాదమైంది కదా మాంసము.
ఎస్.
మరి మనం ఎలా పెట్టగలం?
ఎస్.
సో ఖచ్చితమైన కఠిన నిర్ణయం తీసుకోవాలి. సత్యం తెలిసిన వాళ్ళు, కుటుంబంలో ఎవరన్నా ఉండని, నువ్వు విషం తినవు కదా, నీ భర్త ఎంత బలవంతం చేసినా నీకు విషం అని తెలిస్తే నువ్వు తినలేవు కదా.
ఎస్. Yes.
సో నువ్వు కఠినంగా నువ్వు వ్యవహరించాలి, అక్కడ వరకు ధర్మం వరకు కఠినంగా వ్యవహరించాలి.
Yes.
మిగతాది ఏదైనా ఎక్స్క్యూజ్ చేసుకోవచ్చు. మీరు ధ్యానం వీలుంటే చేయండి, లేదంటే పర్లేదు, సమయం ఉంటే చేయండి, లేదంటే పర్లేదు.
Yes.
కానీ శాకాహారం మాత్రం ఖచ్చితంగా అక్కడ కఠినమైన నిర్ణయం తీసుకోవాలి. మనకు సత్యం తెలిసిన తర్వాత ఎవడైనా సరే మనం తినకూడదు, వండకూడదు, దానికోసం ఎటువంటి సపోర్ట్ చేయకూడదు.
Yes. మానవులది ఎంతో అలాగే జంతు జాలాలది కూడా అనేసి అంటూ ఉంటాం.
ఎస్
సో ఈ జంతు జాలాలు ఒకవేళ తగ్గిపోతే కనుక ఈ ఈకో సిస్టమ్ మొత్తానికి అది ఒక దెబ్బతీస్తుంది అంటారా?
ఎస్ సార్, ఖచ్చితంగా. ఇప్పటికే చాలా జరిగింది, ఇప్పటికే దెబ్బ తీసేదేమో ఆల్రెడీ దెబ్బ తీయబడుతుంది.
ఎస్.
ఈ భూమి పైన గ్లోబల్ వార్మింగ్లో మేజర్ రోలు ఈ నాన్ వెజిటేరియన్ పైనే ఉంది. ఆల్రెడీ శాస్త్రవేత్తలు చెప్తున్నారు, గ్లోబల్ వార్మింగ్ ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసింది.
ఎస్.
ఈ నాన్ వైలెన్స్ వల్లనే గ్లోబల్ వార్మింగ్ ఈరోజు ఇంత ఈ అనాకృత్యాలకి, ఈ వైపరీత్యాలకి, ప్రకృతి వైపరీత్యాలకి కారణం నాన్ వైలెన్సే.
ఎస్.
సో ఆల్రెడీ హెచ్చరిస్తుంది, జరుగుతూ ఉంది అంతే. సో అందరూ అనుభవిస్తారు అంతే. సో మనం మానకపోతే అనుభవిస్తాం అంతే, అది తప్పదు ఇంకా.
ఎస్. అంటే రీసెంట్గా మన ప్రెసిడెంట్, మన భారతదేశ ఒక ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ఆవిడ పార్లమెంట్లో ఏం చెప్పారంటే కనుక, పార్లమెంట్లో ఏమైతే క్యాంటీన్ ఉందో అక్కడ ఓన్లీ వెస్టర్న్ ఫుడ్డే సర్వ్ చేయాలని చెప్పారు.
ఎస్ ఎస్
అలాగే యూ యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు చీఫ్ మినిస్టర్ గారు ఆయన ఏం చెప్పారంటే మనం తినే ఫుడ్ అంతా అక్కడ శాకాహారి కిందే ఉండాలనేసి.
అవును సార్. ఎస్
అలాగే మన ప్రధాని కూడా మరి ఈ శాకాహారం గురించి పరిపొందిస్తున్నారు.
ఎస్ అవును సార్,
అంటే ఎప్పుడైతే కనుక ఈ పెద్ద స్థాయిలో కనుక శాకాహారం గురించి చెప్తే కనుక మరి ఈ జనాల అందరిలో కూడా మార్పు వస్తుందంటారా?
అవును సార్, ఖచ్చితంగా సార్.
Yes.
భారతదేశం యొక్క ఆధ్యాత్మికతే శాకాహారం పైన ముడిపడి ఉంది. ఇందులో మన ప్రధాని గారు మొట్టమొదటి అడుగు, ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి వారి యొక్క మన యొక్క నమస్కారాలు PMC తరపున, నా యొక్క తరపున.
Yes.
వారు అక్కడ ఆ రాష్ట్రపతి భవన్లో శాకాహారం యొక్క అందరికీ అందిస్తున్నారు.
ఎస్.
యూపీలో చీఫ్ మినిస్టర్ యోగి Adityanath గారు కూడా మనం ప్రణామాలు తెలుపుకోవాలి.
Yogi Adityanath గారు. ఎస్.
శాకాహార విశిష్టతని తెలియజేస్తున్నారు. మెయిన్ ఫస్ట్ యోగులు పరిపాలకులు కావాలి. యోగులు పరిపాలకులు అయినప్పుడే ఇలాంటి మేజర్ డిసిజన్స్ మనం తీసుకోగలుగుతాం.
ఎస్.
సో ఆ రోజు దగ్గరలో ఉంది, ఆ రోజు దగ్గరలో ఉంది. ఇప్పుడు ఒక ఒక వెజిటేరియనిజం ఒక ప్రధాని అయినాడు, ఒక సీఎం అయినారు, ఒక రాష్ట్రపతి అయినారు.
Yes.
ఈ దేశం ఒక యోగ సామ్రాజ్యంలోకి అడుగు పెడుతున్న దానికి ఇదే నిదర్శనాలు. సో దగ్గరలో మనకి పూర్తిగా అధికారికంగా ఇవన్నీ ఆగిపోతాయి.
ఎస్.
ఏదైతే మనం పత్రిసార్ కలలు కన్నారో అది అధికారికంగా మనం చూస్తాం.
ఎస్.
బాధాకరమైన విషయం అంటే చిలుకను వీటిని పంజరంలో వేసి బంధించకూడదు, కానీ కోసుకొని తినచ్చు. ఏ రూల్ చూడండి ఎలా ఉందో, ఎంత విచిత్రమైన రూల్స్ ఉన్నాయి, ఎంత రాంగ్ ఇది.
ఎస్.
బంధిస్తే తప్పంట, చంపుకొని తింటే తప్పులేదు. వాటిని హింస పెడితే తప్పు, చంపుకొని తింటే తప్పులేదు.
ఎస్.
అసలు చంపడమే రాంగ్, తినడమే రాంగ్. సో అది అధికారికంగా అతి దగ్గరలో మనం చూస్తాం.
ఎస్.
అధికారికంగా ఇవన్నీ కూడా ఆగిపోతాయి సార్.
ఎస్.
సో ఆ అహింస సామ్రాజ్యాన్ని మనం చూస్తాం.
అంటే మానవులకి ఏదైనా హాని కలిగిస్తే కనుక దానికి చట్టాలు ఉన్నాయి.
అవును సార్.
కానీ మూకజీవుల్ని మనం హింసిస్తే దానికి చట్టాలు లేవు. మరి దానికి దానికి ప్రకృతి దానికి సానుకూలంగా స్పందిస్తుందంటారా?
హింసిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా హింసిస్తే చట్టాలు ఉన్నాయి, చంపితే చట్టాలు లేవు.
ఎస్.
అదే దౌర్భాగ్యం. చంపుకొని తినొచ్చాడు, కానీ హింసిస్తే మాత్రం చట్టాలు ఉన్నాయి. ఇది ఎంత మూర్ఖతో మరి అది అందరూ ఆలోచించాలి, పెద్దలందరూ కూడా.
Yes.
ఒక ప్రాణి అన్ని జీవులకి సమానమే ప్రాణం.
ఎస్.
నోటు లేని మూగజీవుల్ని అలా అంత అన్యాయంగా అమానుషంగా వాటిని చంపడం అనేది చాలా నాగరికత అనిపించుకోదు అనిపించుకోదు అసలు.
ఎస్. ఎస్.
ఒక దేశం యొక్క ఔన్నత్యం దేనిపైన ఆధారపడి ఉంటుందంటే ఆ యొక్క అహింస పైన ఆధారపడి ఉంటుంది, ఆ దేశం యొక్క అహింస పైన ఆధారపడి ఉంటుంది.
ఎస్.
సో అది అనిపించుకోదు.
మనం అంటే మహాత్మా గాంధీ గారు అన్నారు అహింసో పరమో ధర్మ అనేసి, దీని ఒక భావార్థం ఏంటి?
మహాత్మా గాంధీ గారికి ప్రణామాలు. దానికంటే ముందు నుంచి మన సనాతన ధర్మమే అహింస పరమోధర్మం.
ఎస్.
పూర్వం నుంచి మనం అహింస పరమోధర్మ అని భారతదేశం దానిపైన స్టాండ్ అయ్యి ఉంది.
ఎస్.
భారతదేశం ఈరోజు స్టాండ్ దేనిపైన ఉంది? అహింస ధర్మం పైనే స్టాండ్ ఉంది. ఇది ఈ రోజు నుంచి కాదు, కానీ ఈరోజు ప్రజల్లోకి పత్రిసార్ వచ్చి దీన్ని విస్తారంగా అందరికీ అవగాహన కల్పించారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్తే చెప్తున్నాం మనం, ఆఫీసులకి వెళ్ళి చెప్తున్నాం, గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్ళి చెప్తున్నాం. సో అహింస గురించి తెలియని వాళ్ళకంటూ లేకుండా చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మన పిఎంసి చాలా గొప్ప ప్రచారం చేస్తుంది శాకాహారం పైన.
ఎస్.
సో రాబో రోజుల్లో మనం ఆ గురువుగారు ఏదైతే కలలు కన్నారో అది చూస్తాం.
ఎస్ ప్రభాకర్ గారు, సో శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో ఫైనల్గా మా పిఎంసి మన ప్ర పిఎంసి ప్రేక్షకులకి ఇచ్చే మీ మెసేజ్ ఏంటి?
ఎస్, పిరమిడ్ మాస్టర్లందరికీ నా యొక్క ప్రణామాలు. మనం అందరం ఎక్కడ శాకాహార ర్యాలీ జరిగినా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి చేతులు జోడించి చెప్దాం మాంసం మానమని, అందరూ శాకాహారులుగా కమ్మని.
ఎస్.
మనం ఆ మూగజీవుల యొక్క వకాలత్ పుచ్చుకొని మనం తెలియజేద్దాం ప్రతి ఒక్కరికి, అందరూ శాకాహారులు అవుతారు.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమంలో మరి శాకాహారం గురించి ఎంతో అద్భుతంగా మీరు విపులీకరించి ప్రతి ఒక్క పాయింట్ని చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much.
సో ఇదండి ఇవాళ శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.